మీ పొలంలో ఈ మొండి తుంగగడ్డితో విసిగిపోయారా? ఎన్ని తీసినా ఎంత మందు కొట్టినా మళ్ళీ మొలచి మీ పంట దిగుబడి తగ్గిస్తుందా? అయితే ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. అన్ని పంటలకు పనికొచ్చే ఈ మూడు ముఖ్యమైన నివారణ మార్గాలు తెలుసుకోండి. మొదటిది, పొలం దున్నేటప్పుడు లోతుగా దున్నండి. భూమి లోపలి తుంగగడ్డలు బయటపడి ఎండకు ఎండి చనిపోతాయి. రెండు, వేలతో సహా తీయండి. తుంగ మొక్క చిన్నగా ఉన్నప్పుడే పై ఆకులు మాత్రమే కాకుండా భూమిలో ఉండే దాని చిన్న గడ్డను కూడా తవ్వి తీసేయాలి. ఆ గడ్డ ఉంటే ఎన్నిసార్లు తీసినా మళ్ళీ మొలుస్తూనే ఉంటుంది. మూడు, కలుపు మందులు. పంటలు వేయకముందే గ్లైఫోసేట్ లాంటి మందు వాడవచ్చు. పంట వేసిన తర్వాత మీ పంటకు ఏ మందు వాడాలి అనేది నిపుణుల సలహా తీసుకొని వాడండి. ముఖ్యంగా ఏ మందు అయినా వాడే ముందు మీ స్థానిక వ్యవసాయాధికారిని లేదా నిపుణులను అడిగి సరైన మోతాదులో వాడండి. చూశారు కదా, ఇలాంటి మరిన్ని వ్యవసాయ సలహాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.